పిండి కాకుండా పెడుతుంది. చెయ్యి కొద్ది పై పెట్టు, అంతే గరగర తిప్పింది అంతే. మళ్ళీ ఇట్ట ఇట్ట తిప్పు, ఇట్ట రౌండ్ అట్ట అట్ట ఈ గల్ల కూడా అట్టే, ఆ వల్ల ఈ వల్ల కొద్దిగా అయితే నీకు వస్తుందిలే చేసుకోవటానికి.
అదే మరి అనేది.
ఇది మరింత సెలవు కదా.
నేను కలుపుతా తీ.
ఇంక నువ్వు కలిపి నేను కలిపి సంగతి అవ్వదు.
సగం నువ్వు కలుపు, సగం నేను కలుపుతాను.
రా, నీ ముచ్చట కూడా తీరిద్దిరా.
ఇంకో
నీకు
అన్నం కాదు.
అది పడితే పడింది. కొద్దిగా నీళ్ళు పోయిన గట్టి అవుతుంది. కొద్దిగా నీళ్ళు పోయిన తీగ
ఎందుకు చాలా
కలుపు కలుపు.
కలుపు తిప్పు
ఇంక రేపు ఇదే హోటల్ ragisangati నాటుకో.
అంతే. మళ్ళీ అటు కూడా తిప్పు,
అదిగో ఒకవైపుకి కింద తిప్పు.
తిప్పు అంతే. ఏముంది, ఒకసారి రెండుసార్లు చూస్తే అయిపోయి. ఇట్ట ఇట్టను
అర్రే అట్టు కాదు, పైన చెయ్యి కూడా తిప్పు.
అంతే అంతే అంతే, ఇంకేముంది అంతే చేసేది.
కాదు.
అటు ఇటు ఇటు గరగర తిప్పి గరగర తిప్పుతురు, మళ్ళీ అటు ఇటు తిప్పి ఇట్ట అనేది ఇంకంతే, ఏమి లేదు ఆడ.
ఆ.
ఒకసారి చూస్తే అంతే.
ఆ, ఇంకే రేపు నుంచి ఇదే.
కొద్దిగా అయితే అసలు ఊరనే సింపుల్గా అయిపోద్ది అది.
అదే మరి చెప్పేది.
అంతే, ఉండబెట్టకుండా
ఆ, కానీ కానీ ఆకలి అవుతుంది, లేట్ అవుతుంది కానీ
ఉండి పైకి ఒకసారి దుడుతా, కొంచెం పైకి దుడుతున్నాను.
అడుగున అసలు కలవనే కలవలేదు చూడు.
చూడు.
వెనకమాల ఉందా తెడ్డు వెనకమాల, అది కలవలేదు చూడు.
ఎక్కడ నీకు చూపిస్తాను ఆగు నీకు.
నీకు చూపిస్తాను.
ఎక్కడ
ఆ గిన్నె వెనకమాల అంటుకొని ఉంది చూడు, ఎంత ఉందో వెనకమాల.
ఎక్కడ ఏడ
అక్కడే. అది రివర్స్ లో తిప్పు ఒకసారి.
ఇటు ఇటు చెప్తా, ఇటు ఇటు ఇటు
అవసరంలా.
అర్రే
చెప్తాకి, ఇటు నువ్వు పట్టుకో, తొక్కి పట్టుకో.
అయిపోయిందా?
నేను మొత్తం కలుపుతాను, నీకు ఇంకేముంది అక్కడ? ఏం లేదు.
ఆ?
లేదు.
అయిపోయింది అప్పుడే. అదిగో చూడు, అదంతా వెనకమాల కుప్ప ముగ్గు.
ఇదిగో అట్లా అది అట్లా తిప్పుకోవాలి అట్లా.
ఆ అదిగో చూడు, అదిగో వెనకమాల ఎంత ఉంది ఇప్పుడు దాకా.
మళ్ళీ ఇదిగో ఇదిగో చూడు, ఇట్లా ఇట్లా తిప్పుకొని మళ్ళా అట్లా తిప్పుకొని ఇదిగో ఇట్ట
అదిగో అదిగో అదిగో. ఆ, అయిపోయి.
ఇట్ట ఇట్లా గట్టిగా ఇట్లా అనేసి తిప్పితే
కాదు, ముగ్గురు మనుషులు చేస్తే ఎంత.
కాదు. ఇంతే ఇంతే.
అదే మరి తెలియాలి కదా.
ఒకసారి రెండు సార్లు చేస్తే అయిపోయాయి.
కొద్దిగా మీద చేయడం వేరు, ఇంత చేయడం వేరు కదా పిన్ని.
అవును అదే.
ఆ,
ఇదిగో ఇట్లా తిప్పుకోవటము. ముందేమో పిండి పోసి అప్పుడు తొలి ఇదిగో ఇటు ఇట్ట తిప్పుకో గరగర.
ఆ, ఆ, ఆ,
తర్వాత ఇదిగో ఇట్లా అనుకో, మళ్ళా తర్వాత ఇట్లా అనుకో, అలానే గిట్ట గిట్ట అంటే ఎనుగుద్ది మెత్తగా.
ఆ. అదేలే, బంక్ వస్తే కొద్దిగా.
ఎనిగినప్పుడు సంగటి జిగురు అని
ఆ.
వేడి వేడిగా ragisangati, చింతకాయ పచ్చడి, చింతకాయ
చింతకాయ పచ్చడి.
పుచ్చగింజల పచ్చడి.
మళ్ళీ ఒక్క రెండు సిమ్ములో పెట్టుకొని దించుకుంటే ఏడు ఆరిపోయింది కదా ఇప్పుడు దాకా. ఏడ పక్కనేసానా?
మీద పైన మీద.
నమ్మినేసాను.